Hello friends, welcome to Veni V B N channel. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మా ఊర్లో చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వాన అయితే వచ్చేసింది. నాకే తెలీదు, నేను పడుకొని ఇప్పుడే లేచాను, షాక్ అయిపోయాను. వామ్మో ఇదేంది ఇంత వాన వచ్చేసిందా అని. చూసారా, నేను పొద్దున్న ముగ్గేసింది, ముగ్గు కూడా పోయింది. కానీ నచ్చింది నాకు వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది. చూసారా క్లైమేట్ ఎట్లా ఉంది కదా, అదుర్స్ అదుర్బోలా మామూలుగా ఉండదు మరి. ఇట్లా ఉన్నప్పుడు మనకి ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అందుకే ఆమ్లెట్ తిందాం రండి ఫ్రెండ్స్. వేడి వేడిగా ఆమ్లెట్ ఎవరేస్తున్నారు అనుకున్నారా? పదండి చూపిస్తా. చూసారా పోజు, రాయుడు ఆమ్లెట్ బాయ్ వేస్తా ఉన్నాడు. మనకి పర్లా, ఏదైనా వేడి వేడిగా తినాలనిపించినప్పుడు నాకైతే ఆమ్లెటే నచ్చింది. సో స్టైల్ చూసారా, మామూలుగా ఉండదు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.